కార్తీక మాసం కదండి, ఈరోజు కంద బచ్చలు వండుతున్నాను నేను. కంద ముక్కలు కోసానండి, గిన్నెలో పెట్టాను. పచ్చిమిర్చి, అలాగే బచ్చలా కూడా క్లీన్ చేసండి, కోసి పెట్టేసాను. మెత్తగా ఉడికించేసుకుందాము. కొంచెం వాటర్ వేసుకోవాలి, కొంచెం పసుపు వేసి. పసుపు అండి ఒక స్పూను, ఒక టీ స్పూను, అలాగే రుచికి సరిపడా ఉప్పు. దగ్గర ఉడకబెట్టేసుకుందాం. కంద ముక్కలు బాగా ఉడకాలి. ఉడికిందండి కంద, ఇంకొంచెం ఉడకాలి. అంటే వాటర్ ఉంది కదా, వాటర్ అంతా దగ్గరికి అయిపోవాలి. కంద బచ్చలు ఉడుకుతుంది కదండి. ఈ లోపల మనం ఇది ఆవాలు పేస్ట్ చేసి పెట్టుకుందాం. ఆవాలు ఒక స్పూన్ ఉన్నారా అంటే ఎక్కువే కదండి కంద, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అల్లం ఒక స్పూన్నర ఆవాలు పేస్ట్ చేసి పెట్టేసుకుందామండి. అవి లోపల ఉడికిందండి, దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు చింతపండు పులుసు తీసుకున్నాను, చిక్కగానే వేసుకుందాము. ఇది కూడా బాగా దగ్గరికి అయిపోవాలి. ఉడికిందండి, స్టవ్ ఆఫ్ చేసేద్దాము. చిక్కబడిపోద్ది, కొంచెం చల్లారిందంటే అదే చిక్కబడిపోద్ది. ఇప్పుడు దీన్ని బాగా కొంచెం మెదిపేసుకుందామండి. మెదిపేసుకుందాము. నేనైతే చెక్క దాంతో మెదుపుతున్నాను, స్టీల్ది కూడా ఉంది నా దగ్గర. మరీ మెత్తగా కాదండి, కొంచెం చెక్క ముక్క కింద ఉండాలి, సరిపోద్ది. ఆవ పెట్టాలి కదండి, కొంచెం చల్లారాలి, లేకపోతే చేదు వస్తుంది. కొంచెం చల్లారే వరకు ఆగుదాము. చల్లారిందండి కందా బచ్చలి. కొంచెం లైట్గా ఉప్పు తక్కువైంది, ఉప్పు వేసుకుందాము. అలాగే మనం ఎండుమిర్చి, చిన్న అల్లం ముక్క, ఆవాలు పిండి పట్టాం కదండి, మిక్సీ పట్టాం కదండి, అది కూడా వేసేసుకుందాం ఇందులోని. బాగా కలిపేసుకుందాము.
కార్తీక మాసంలో కంపల్సరీ తినాలండి ఈ కూర. మా సైడ్ అయితే పెళ్ళిళ్ళు కూడా వేస్తారు ఇది. వనభోజనాలు, కార్తీక మాసం వనభోజనాల్లో కంపల్సరీ చేస్తారు ఈ కూరని తినాలని, కార్తీక మాసంలో తినాలని. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. పోపు గిన్నె పెట్టానండి, ఆయిల్ వేసాను. పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలండి. ఆవాలు లోనికి వెళ్ళిపోయినాయి. ఈ పోపులు ఇందులో వేసేసుకుందాము. ఎండుమిర్చి వేసుకుందామండి. పోపులు వేగినాయి. ఎండుమిర్చి వేగినాయి కదండి, ఇంకో ముక్క వేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. ఈ పోపుని ఇందులో వేసేసుకుందామండి కందా బచ్చల్లో. నేను పోపులు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. వేరుశనగ గుళ్ళు వేయాలి, మర్చిపోయాను నేను పోపులోని. ఆరోగ్యం కూడానండి కంద తినటం, గుండెకి మంచిది కదండి. కందా బచ్చలు రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.